Welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే Mutton Masala Curry చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు నేను రెండు తీసుకున్నాను. అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కుక్కర్లో ఐదు స్పూన్ల నూనె అయితే వేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి నూనె వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా చీల్చుకున్న నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. మసాలా కోసం మూడు లవంగాలు, హాఫ్ ఇంచు చెక్క, మూడు యాలకులు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి కొంచెం, జీడిపప్పు. జీడిపప్పు ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయింది. ఇప్పుడు దీనిలోకి బాగా పండింది పెద్ద టమాటా ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఇదంతా కూడా మంచిగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లోకి హాఫ్ స్పూను సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ స్పూన్ పసుపు. ఉల్లిపాయ ముక్కలు మగ్గడం కోసం హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ Mutton చూడండి, చక్కగా శుభ్రంగా కడిగేసుకొని మటన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గినాయి, నూనె కూడా పైకి తేలుతుంది కదా. ఈ విధంగా మగ్గాలి. ఎప్పుడు కూడా ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న నీరంతా మగ్గిపోవాలి. ఆ విధంగా చేసుకుంటే కూరల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకొని దీన్ని కూడా చక్కగా వేయించుకోవాలి. చూడండి, మసాలా పేస్ట్ కూడా చక్కగా వేగిపోయి దానిలో ఉన్న తడంతా పోయి నూనె పైకి తేలుతుంది కదా. ఈ విధంగా చక్కగా వేయించుకుంటే కూరలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. దీనిలోకి మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారమైన మసాలాలైనా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి కారము నూనె కొంచెం ఎక్కువే పడతాయి. ఇది కూడా చక్కగా అంతా కలిపేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ మసాలా అంతా చక్కగా వేగిపోయింది. దీనిలోకి శుభ్రం చేసి పెట్టుకున్న Mutton కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నీ పట్టేలాగా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మటన్లోకి ఇంకొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను మటన్కి సరిపడా. ఇప్పుడు మూత పెట్టి Mutton మొత్తాన్ని మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడిప్పుడే మటన్లో నుండి నీళ్ళు అయితే ఊరుతున్నాయి. మటన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి అది మొత్తం ఎగిరిపోయే వరకు, ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఇంకిపోయి నూనె అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీనిలోకి Mutton ఉడకడానికి సరిపడగా నీళ్ళు అయితే పోసుకోవాలి.
నీళ్లు పోసుకొని అంతా మరొకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. మీరు తీసుకునే Mutton బట్టి విజిల్స్ అయితే పెట్ రానివ్వాలి. లేత Mutton అయితే ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే సరిపోతుంది. ముదురు Mutton అయితే కొంతమంది పది విజిల్స్ కూడా వేయిస్తారు. తీసుకున్న Mutton బట్టి విజిల్స్ వేయించాలి. స్టీమ్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి మరొకసారి స్టవ్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా పులుసు కన్సిస్టెన్సీ ఎలా కావాలో మీకు ఏ విధంగా అంటే కొంచెం ఎక్కువ పులుసులాగా ఉండాలా, కొంచెం దగ్గరగా ఉండాలా, దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా అయితే నేను కొత్తిమీర వేసేసుకున్నాను. Mutton Masala Curry అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.